హాయ్ ఫ్రెండ్స్, జొన్న అటుకులను తినడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయి. బురుగులైతే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అని అనుకుంటుంటారు. ఇవైతే అలాంటి సమస్య అయితే ఏమీ ఉండదు. ఇది శరీరానికి బలం ఇస్తుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది, రక్తం చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది, హృదయ ఆరోగ్యానికి మంచిది, రక్తహీనతను తగ్గిస్తుంది, ఎముకల బలం పెంచుతుంది, క్యాన్సర్ నిరోధకత శక్తిని పెంచుతాయి. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, బుడ్డలు, పప్పులు, వెల్లుల్లిపాయలు వేసి అవి ఎర్రగా అయిన తర్వాత salt, haldi powder, chilli powder వేసి బాగా మిక్స్ చేసుకొని వేడి చేసి పెట్టుకున్న అటుకులను వేసేసి బాగా కలుపుకోవడమే. ఇది చేసుకుని మనం డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వారం వరకు క్రిప్సీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.